అరటి పళ్ళు నేల కత్తిరిస్తా.
నాకు నాలుగు నత్తిలేప్ప. జామకాయలు, చీనాకాయలు, ద్రాక్షి, గుంత పొంగనాలు,
గుంత పొంగనాలు.
గుంత పొంగనాలు, పూరీలు, చట్నీ,
నిలబడాలి లేదా? ఏ నీ పాన మొత్తం చిన్న చెప్తావా? చిన్న చెప్పరా?
చట్నీ, చపాతులు, చపాతి, గుడ్డు,
చపాతి. అదేం గుడ్డ?
కోడిగుడ్డు.
కోడి గుడ్డ.
కోడిగుడ్లు మూడు గుడ్లు పంపించింది రెడ్డి.
ఒకటి అడుకో.
మూడు గుడ్లల్లో రెండు గుడ్లు నీకు, ఓ గుడ్డు నాకు. కావాలంటే నా గుడ్డు కూడా నువ్వే తినే రెడ్డి. నేను గుడ్లు తినను రెడ్డి.
కాదురా, నా రెండు గుడ్లు కాక మళ్ళీ నీ గుడ్డు తెచ్చిస్తానా నేను?
ఏం చేస్తాం
ఎడగడపదా నీ కాళ్ళకు నేనా?
ఏం చేస్తాము? ఏడు తిన్నానా, ఫుల్గా తిన్నానా, ఇంక మళ్ళా యాడికి వదులుతాం, నీ వెనక చంపుతారు రెడ్డి.
తర్వాత ఏమి ఇచ్చావా? చూడు ఏమి ఇచ్చావు మళ్ళా?
ఓ పక్క పిండా కొడుకు తొమ్మిది సేరు బియ్యం పోపించింది రెడ్డి అమ్మ.
కాదురా, నీకేం మతి చేసిందట.
ఏమయ్యా
సచిన వాడుకుంటుండే అప్పుడు భోజనము అంటారు.
మరి బతికిన వాళ్ళకు భోజనం చేసేటప్పుడు ఏమేసి వండుతారు రెడ్డి?
భీమం అయిపోయిమే.
పిండా కూడేసేటప్పుడు అట్లయినా ఇట్లయినా ఒకటేనా? అమ్మ కూడా తెలివైందే రెడ్డి.
ఏమో
ఎదల బేరం పోతాను కదా, అక్కడ ఒకవేళ చచ్చిపోయినావు అనుకో, పిండా కూడేస్తా, బతికితే భోజనం వేస్తా.
అంటే రెండు వందలుగా వచ్చావా నువ్వా?
అట్లా ఉండాది ఇప్పుడు కాలం. ఏం చేద్దాం రెడ్డి? ఏదేం కాలం రెడ్డి?
చలికాలము.
చలికాలం అని పంపులో మర్చిపోయినామని బంగారు పట్టిశాలవా అమ్మ అమ్మ పంపించింది రెడ్డి.
బంగారు పడిచారు
అక్కడ పోయినాక ఒకవేళ నీకు చలి పెట్టింది అనుకో, ఇట్లా పట్టుకొని ఇట్లా దిగేసుకో, దిగేసుకొని గొంతుకాయ కాడికి వచ్చానే ఇట్లా బిగించుకో.
కాదురా తలారి చూడు, నా భార్య అభిమానం చూడు.
చేసుకో రెడ్డి. అవు
ఈ బంగారు పడిచారు ఇంటి దగ్గర నా భార్య అభిమానం చూడు.
శబాస్.
నా ఇంటి తలారి పంపించిందంటే నా భార్య అభిమానమే అభిమానం.
అవు భుజం మీద ఆ పక్క ఈ పక్క.
అవి ఎక్కడ బంగారు పరిచలవా? భుజం మీదనా? ఈ భుజం మీదనా? అటు చెప్తావా? ఇది బంగారు పరిచలం అంటావా? నీకేం సిగ్గు లేక బంగారు పరిచలం ఇచ్చినావు కదరా. బంగారు పరిచయం బాగా చూడు.
ఏమి ఇది ఏమన్నా కలర్ బాగలేదా? ఏమన్నా పన్నా తక్కువ పడుతుందా?
ఏ ఎందుకంటే బాయ్
జిబ్బు జిబ్బు కూడా ఉంది రెడ్డి.
నేను విచిత్రం నా కొడుకున్నట్టున్నాడు కాదురా.
కింది పక్క గోటు కూడా చేపించిన
ఏయ్, అది బంగారు పరిచయాలు కాదు, అది మీ అమ్మకంటే పోవడం అంటారు దాన్ని.
అమ్మ కట్టుకుండే పోవడానా?
అవు
యో నేను మీ ఇంటికాడ ఎన్నేళ్ళ మిట్టి జీతానికుండా, చిన్నప్పటి నుండి జీతానికుండా అమ్మమ్మకు నేను రోజు చూస్తా అంట.
చిన్నప్పుడు అంటున్నావు.
అమ్మకింత లేదే నడుము.
కాదురా, నీ మక్క పులిసి పెట్టానే. ఏ ఆడవారికైనా కూడా, ఏ స్త్రీకైనా కూడా వాళ్ళ బట్ట కొద్దిగా ఇమ్ముగానే ఉంటుంది.
అవులే, మా మా భార్య కూడా చిరిగినే కదా.
అయితే
మా భార్య ఇట్టాడు చేసుకొని చావుదు రెడ్డి.
ఇంకేమేసుకుంటుంది?
అవి మీ కిందికి పైకి ఒకటే డెబ్బై సేర్లు సంచి దొరికినట్టు. ఏమిది అది?
ఓహో నైటీయా?
ఆ నైటీ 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 వేసుకుంది అనుకో రెడ్డి, వడ్ల మూట నీట్టుంటుంది రెడ్డి.
ఇంకా నైటీలు ఉండదా? ఏం చీర కట్టే అందం ఉంటుందిరా.
సరే సరే రెడ్డి, బా సరుకులన్నీ రెడీగా వచ్చేసినాయి. కానీ బా లెక్క ఈ పక్క ఒక లక్ష ఇరవై వేలు నెట్టు క్యాష్.
సరే, మనకు కావాల్సిన వస్తువులన్నీ వచ్చాయి కదా. సరే పక్కన పెట్టావు.
లెక్కరా నీ ఎక్క లెక్క లెక్కయ్యా, లెక్క లెక్క పక్కన పెట్టంటావు నువ్వే, నా పీసు తింటావు మళ్ళా.
ఏ అంటే ఇదిరా.
లెక్కయ్యా అక్కడ పోయేదాన్ని మనకు
సరే
బంకెత్తు నా కొడుకు కాదు.
పై పక్కన పెట్టలేదు, పక్కన పెట్టావు. దీనికి వీడు భయపడి చూడాలి. వీడికి పళ్ళు రాలేకపోతుంది. ఏమంటారు నీకు? పళ్ళు రాలిపోతే నా కొడుకు నీకు.
ఎవరు నువ్వా?
ఈయన రెడ్డి బట్టలతో, రెడ్డి బట్టలతో
నేను నువ్వు నేను నేను
ఎక్కడ చేయబెడతారు ఇదే? నీ కళ్ళ పెట్టి నీ కళ్ళ పెట్టుకోవాలన్నా అడిగితే ఇద్దరం ఒకటి అవుతామా?
నువ్వు నేను
రెడ్డి బట్టలతో
ఇప్పుడు బయటకు వచ్చినారు సార్ నా కూడా కన్ఫ్యూజ్ అయిపోయి.
సభా కిరారా తలారి. ఇప్పుడు మనకు కావాల్సిన వస్తువులను వచ్చాయి కదా. ఇప్పుడు చివరిగా నా చిటుకు మన ఎల్వేరా పోవాలి, బయలుదేరాలి.
ఏం కటింగ్ బాగుందిరా, ఆయన కటింగ్ బాగుంది చూడు అందరి పైన.
వేస్ట్. తలారి ఏమని
చూడు ఆ మాదిరి చేసుకుంటాయి కటింగ్.
తలారి
ఏం పేరు మా ఇంటి పేరు మా? గంగులమ్మ అత్త కటింగ్ మాదిరి చేయించుకోవాలి నేను కూడా రేపటి నుంచి.
తలారి మనం ఎదలవేరా పోవాలంటే దాని సంగతి చూసి పోవాలా?
ఓహో, సగనం అంటే కన్నతల్లి లాంటిది, సగనం చూసుకోని పోవాల.
అవు మరి తురువుగా ఈ తూర్పు వైపు డ్రైవర్
అవులే రెడ్డి. తూర్పు పిల్లి పూలు పెట్టుకొని వస్తాను రెడ్డి,
కాదురా, పిల్లి మంచిదా?
మంచిది కాదా?
పిల్లి సంగతి ఆవశ్యకం మాకు.
వద్దు వద్దు, అక్కడ వద్దు.
దక్షిణ భాగం చూడు.
దక్షిణము కొత్త కుండలు కుమ్మరాలు ఆయన కొత్త కుండలు ఎత్తుకొని వస్తాండే.